హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర ఇరవై రెండవ అధ్యాయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇందులో ప్రస్తావన, బాలాసాహెబ్ మిరీకర్, బాపుసాహెబ్ బూటి, అమీర్ షక్కర్, తేలు పాము, బాబా అభిప్రాయం మొదలగు విషయాల గురించి చెప్పుకుందాం. ప్రస్తావన: బాబాని ధ్యానించడం ఎలా? భగవంతుని నైజం కానీ స్వరూపం కానీ అగాధాలు. వేదాలు కానీ వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడు కానీ వాటిని పూర్తిగా వర్ణించలేరు. భక్తులు భగవంతుని రూపాన్ని చూసి కనుగొని తీరాలి. ఎందుకంటే తమ ఆనందానికి భగవంతుని పాదాలే ముఖ్య మార్గమని వారికి తెలియను. జీవిత పరమార్థాన్ని పొందడానికి గురుని పాదాలని ధ్యానించాలి, కానీ ఇంకొక మార్గం లేదని వారికి తెలియను. హేమాడ్ పంత్ ఒక సులభమైన మార్గాన్ని ఉపదేశ రూపంగా చెప్పుచున్నాడు. అది ధ్యానానికి భక్తికి కూడా అనుకూలిస్తుంది. నెలలో కృష్ణపక్షాన రాను రాను వెన్నెల క్రమంగా క్షీణిస్తుంది. చివరికి అమావాస్య నాడు చంద్రుడు కనిపించడు, వెన్నెల కూడా రాదు. శుక్ల పక్షం ప్రారంభం అవగానే ప్రజలు చంద్రుని చూడటానికి ఆతృత పడతారు. మొదటి దినం చంద్రుడు కనిపించడు, రెండవ నాడు సరిగ్గా కనిపించడు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్య గుండా చూడమంటారు. ఆతృతతో ఏక ధ్యానంతో ఆ సందు ద్వారా చూసేటప్పుడు దూరంగా ఉన్న చంద్రుని ఆకారం గీత వలె కనిపిస్తుంది. వారు అప్పుడు సంతోషిస్తారు. ఈ సూత్రాన్ని అనుసరించి బాబా తేజాన్ని చూద్దాం. బాబా కూర్చున్న విధానాన్ని చూడండి, అది ఎంత సుందరంగా ఉంది. వారు కాళ్ళను ఒకదానిపై ఇంకొకటి వేసి ఉన్నారు. ఇప్పుడు మీరు బాబాని అలా ఊహించుకోండి. బాబా ఎలా కూర్చున్నారు ఏంటో ఇందులో వర్ణన చెప్పి ఉంది. ఎడమ చేతి వేళ్ళు కుడి పాదంపై వేశారట. కుడి కాలి బటన వేలుపై చూపుడు వేలు మధ్య వేలు ఉన్నాయి. ఈ కూర్చున్న విధానాన్ని బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయం చెప్ప నిశ్చయించుకున్నట్లున్నది. నా ప్రకాశాన్ని చూడవల్లంటే అహంకారాన్ని విడిచి మిక్కిలి అనుకువతో చూడండి. వేలుకు మధ్య వేలుకు చూపుడు వేలుకు మధ్యనున్న బటన వేలుపై దృష్టిని సారించినచో నా ప్రకాశాన్ని చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గం. ఒక్క క్షణం బాబా జీవితాన్ని గమని బాబా నివాసం వల్ల షిరిడి ఒక యాత్రాస్థలమైంది. అన్ని మూలల నుండి ప్రజలు అచ్చట గుమికూడుచుండేవారు. పేదవారు గొప్పవారు కూడా అనేక విధాల మేలు పొందేవారు. బాబా యొక్క అనంతమైన ప్రేమ, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానం, వారి సర్వాంతర్యామిత్వాన్ని వర్ణించగలవారెవరు? వీనిలో ఏదైనా ఒక్కదాన్ని గాని అన్నీ గాని అనుభవించిన వారు ధన్యులు. ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘమౌనం పాటించేవారు. అది వారి యొక్క బ్రహ్మ ప్రబోధం. ఇంకొకప్పుడు చైతన్య ఘనులుగా ఉండేవారు. ఆనందమునకు అవతారముగా భక్తులచే పరివేష్టితులై ఉండేవారు. ఒక్కొక్కప్పుడు వారి నీతిని బోధించి కథలను చెప్పేవారు. ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయట్లో మునిగేవారు.
ఒకప్పుడు సూటిగా మాట్లాడేవారు, ఒక్కొక్కప్పుడు కోపోద్దీపితుడా అని తోచేవారు, ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తంగా చెప్పేవారు, ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదంలోకి దించేవారు, అనేకసార్లు ఉన్నదన్నట్లు మాట్లాడేవారు. ఈ ప్రకారంగా సందర్భావసరాలను బట్టి వారి ప్రబోధం అనేక విధాల అనేక మందికి కలుగుచుండేది. వారి జీవిత గోచారము అయినది. అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేది కాదు. వారి ముఖారవిందాన్ని చూచుటి అందుగాని ఆసక్తి కానీ, వారితో సంభాషించుటి అందుగాని, వారి లీలలు వినుటి అందుగాని తనివి తీరేది కాదు. అయినప్పటికీ సంతోషంతో ఉప్పొంగుచుండేవారం. వర్ష బిందువులను లెక్కించగలం, తోలు సంచిలో గాలిని మూయగలం, కానీ బాబా లీలలను లెక్కించలేం. వానిలో ఒక్కదాన్ని గూర్చి చెప్పిదాం. భక్తుల ఆపదలను కనుగొని భక్తులను వారి బారి నుండి సకాలంలో బాబా ఎలా తప్పించుచుండేవారో ఇక్కడ చెప్పుకుందాం. అయితే ఇది తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇప్పటికే వీడియో త్రీ మినిట్స్ అయిపోయింది. ఇంకా ఇంతకు మించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నేను అనుకోవట్లేదు. అయితే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends, keep watching.